ప్రస్టర్లు కూడా ఇయ్యాలే కదా పింఛన్లు అన్నాడు ఇప్పటిదాకా పింఛన్లే ఈ ఎవరు రేవంత్ రెడ్డి ఇప్పుడే పాదల్లో పింఛిని కూడా వేయలేదు మాకు కూడా పింఛి గరీబోల్లం రుణ సౌకర్యం కదా గరీబోళమే కదా మాకు కూడా పింఛింది ఇస్తున్నాడు ఒంటరి మా ఇలా కొడుకులేరు మాకు ఇద్దరు బిడ్డలే ఇల్లు కిరాయింటేనే ఉంటున్నాం మరి గరీబులక నీయాలే కదా ఇక్కడ ఇష్టాన్ని వాగ్దానాలు చేసినాయి నిజాలే కదా దేంతి దేంతి వాగ్దానాలు చేసే నాలుగొందలు ఇరవై ఉన్న వాగ్దానాలు ఎవరు తీస్తుండు మామూలుగా పేపర్లు ఇచ్చి ఆడిచ్చిండ్లు ఆడి రాగానే చేయాలి ఒక బస్సు ఫ్రీ బస్సు రోజు పోతా పోస్తామా ఎవరో తప్పది అనుకున్నారో పోటోళ్ళు పోతారు వస్తూ వస్తారు మనకి బస్తోనేమో అవసరం ఒక ముప్పై రూపాయలు పెట్టుకొని బతకలేమా మనం ఇండాలి లేకపోతే పోతాం వస్తాం బస్సులో ఫ్రీ చేసి లాబ్ ఏమైంది గరిపోలేక ఎన్ని ఉన్నాయి మస్తున్నాయి ఇప్పుడు పింఛిడ్లు పెద్ద అందరు ఇండలున్నారు బే వాళ్ళు అందరు ఇళ్ళాలున్నారు పెద్ద మనుషులు ముసరాళ్ళు వయసులు రెండు రెండు వేలు పెంచి కూడా వాళ్ళకి ఇంకా వేయాలకు ఎట్లా రెండు వేలు అయినప్పుడు రెండు వేలు వేయాలి ఇప్పుడు నాలుగు వేలు ఇస్తారు నాలుగు వేలు రెండు వేలు అయ్యి ఒక పేరున్నది ఒక పేరు వస్తుంది కేటీఆర్ తర్వాత కూడా మంచి పేరు వస్తుంది నువ్వు అన్ని వెనకబట్టి వెనక పెట్టి మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు నిన్న ఎవరు ముఖ్యమంత్రిని చేసారు నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు మేమే కాదు నిన్ను ముఖ్యమంత్రిని చేసారు మేము ఎన్నుకుంటున్నా ముందు ముఖ్యమంత్రి అయినా ఎన్నుకోకపోతే ముఖ్యమంత్రి కాకపోతే ఇప్పుడు కరీంన గాలి గాలి ఓట్లు కరాబ్ చేసి శరీరం గెలువకుండా చేసేరు ఇప్పుడు వాళ్ళే చెప్తాను కొట్టుకుంటారు ఎప్పుడంటే చెప్తాను కొడతాం దాంతో కొడతాం దీంతో చెప్తాను బట్టి ప్రైమ్ మినిస్టర్ చేసారు అందరు కలిసి ప్రజలందరూ ఎవరిని ఎవరు ఇష్టమొస్తే వాళ్ళు మాట్లాడతారు పెద్దవాళ్ళు అంటే మీకు చాక్ సాగి వస్తుంది అని మీరు ఎవరికి ఎట్లా సార్ మాట్లాడతారా మాటలు కరీం వాళ్ళని చెప్తాను కొడతారు వాళ్ళని గెలిపేలా వాళ్ళతో చెప్తున్నారు